Andhra Pradeshలో ఎన్నికల ప్రచారం సమయం ఇక ముగిసింది. ఈరోజు సాయంకాలం ఐదు ఆరు గంటలతో ఇక ప్రచార సభలకు పునిష్ట పడినట్లయింది. ఇక రేపు ఒక్కరోజుగా ఏమీ సభల్లో ప్రకటనలు కానీ సమావేశాలు పాల్గొనడానికి వీల్లేదు. ఇక ఎల్లుండి అంటే మే పదమూడున ఎన్నికల పోలింగ్ ఉన్నది. ఇక తాజాగా andhra pradesh ప్రజలు ఇప్పటికే ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి వేటు వేయకూడదు అనేది ఆలోచనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసారు. ఇక తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వేదికగా సంచలన ప్రకటన చేశారు. చివరి సభ పిఠాపురాన్ని తను ఎంచుకోవడమే కాదు, చాలా డోసును పిఠాపురం వేదికగా jagan పెంచేశారు. ప్రతిపక్ష వ్యక్తులు అందరూ జతగట్టిన కూటమి, అసలు కూటమికి ఎందుకు ఓటు వేయకూడదు అనే విషయాన్ని jagan కుండబద్దలు కొట్టారు పిఠాపురం వేదికగా. ఇక పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న ప్రతి మాటకు ప్రజల నుంచి భారీగానే రెస్పాండ్ అయ్యారు. భారీగానే ప్రజల నుంచి అభివాదం వచ్చింది. జై jagan అంటూ నినాదం హోరెత్తించారు పిఠాపురం వేదికగా. ఇక ఇదే సమయంలో పిఠాపురం వేదికగా సంచలన ప్రకటన చేశారు jagan. వంగా గీత అసెంబ్లీకి ఖచ్చితంగా పోటీకి నిలబడుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వంగా గీతను ఇక్కడ గెలిపిస్తే డిప్యూటీ సీఎంగా నా పక్కననే కూర్చోబెట్టుకుంటాను అంటూ jagan సంచలన ప్రకటన చేశారు. డిప్యూటీ సీఎంగా వంగా గీతకు ఆఫర్ కూడా ఇచ్చేశారు jagan. ఆమెను గెలిపించండి, నా దగ్గరికి గెలిపించి పంపండి అసెంబ్లీకి, డిప్యూటీ సీఎంగా మంత్రిగా చేసుకుంటాను, మా పక్కనే క్యాబినెట్లో పెట్టుకుంటాను అని జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వేదికగా ప్రకటించేసరికి చప్పట్లతో దద్దరిల్లింది సభా ప్రాంగణం అంతా కూడా. ఇక్కడ అపోజిట్లో కూటమి అభ్యర్థి ఎవరు అబ్బా అంటే pawankalyan. ఎప్పుడు pawankalyan ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు. అప్పట్లో భీమవరంలో దారుణంగా ఓటమి చెందాడు. అప్పుడు కూడా రెండు చోట్ల నిలబడ్డ పవన్ ఎక్కడ కూడా గెలిచే పరిస్థితి లేదు. ఆయన మాటలు ఈ పొద్దు కూడా పెద్దగా ఇంప్రూవ్ కూడా ఏం కాలేదు. అయితే వంగా గీతకు ఎందుకు ఓటు వేయాలో, పవన్కు ఎందుకు ఓటు వేయకూడదు అనే విషయాన్ని కూడా jagan చాలా పర్ఫెక్ట్గా చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటకు కన్విన్స్ అవుతున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిఠాపురం వేదికగానైతే ఖచ్చితంగా వంగా గీతకు భారీగా మెజారిటీతోనే ఆమెను గెలిపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. మరి ఎన్నికల పోలింగ్ ఎలా జరుగుతుందో, పోలింగ్ సాఫీగా జరిగి రిజల్ట్ ఏ రకంగా వస్తుంది అనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏదైనా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల్లో ప్రచార సభలు మామూలుగానైతే జరగలేదు. దేశం మొత్తం ఏపీ వైపు చూసేలానే ఈ ప్రచార సభలు నడిచాయి. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలైతేనేమి, మేమంతా సిద్ధం సభలైతేనేమి, బస్సు యాత్ర అయితేనేమి, చివరిగా ఈ ఎన్నికల ప్రచార సభలైతేనేమి, అన్నీ కూడా ప్రతి ఫార్మేట్లో jagan ప్రజలను ఆకట్టుకోవడమే కాదు, దేశంలో ఉన్న ప్రతి తెలుగోడి దగ్గరికి jagan గురించి చర్చించే స్థాయిలో తన ప్రసంగాలు, తన స్పీచ్లు కొనసాగాయి. ఇక పిఠాపురం వేదికగా ముగించిన jagan ఎన్నికలకు సిద్ధం అయిపోయారు. ట్విట్టర్ వేదికగా ట్వీట్ కూడా పెట్టడం జరిగింది.
ఎన్నికల మహా సంగ్రామంలో పచ్చమంద పన్నిన పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకి బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదట, అర్జునుడు అంటూ jagan ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. ఈ అర్జునుడికి కృష్ణుడు లాంటి నా ప్రజలు తోడుగా ఉన్నారు, ఈ యుద్ధంలో విజయం మనదే అంటూ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి jagan. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజలకు నాడిని పట్టుకున్న వ్యక్తి. ప్రజలకు ఏం కావాలో, ఏమిస్తే ప్రజలు సంతోషంగా తమ జీవితాలను పెంచుకునేందుకు ఉపయోగపడుతుందో అన్న ఆలోచన jaganలో ఉంది కాబట్టి మళ్ళీ జగనే గెలుస్తాడు అనే నమ్మకం ప్రజల్లో కూడా నిర్మోహమాటంగా కనబడుతుంది. ఓటింగ్ ఎలా అవుతుందో, ఓటింగ్ అనంతరం జరిగే ప్రక్రియ ఏంటో అనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఆందోళనలో ఉన్నారు. ఏదేమైనా అంతా సాఫీగా జరగాలని, మంచిగా భారీ మెజార్టీతో jagan మళ్ళీ అధికారంలోకి రావాలని మనసా వాచ కర్మన కోరుకోవడం జరుగుతుంది మా తరపు నుంచి.